హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే శ్రావణ మాసం వచ్చేస్తుంది. అందరూ వాయినాలు పెట్టుకోవాలి, పూర్ణాలు చేయాలి అనుకుంటారు. నేనైతే వేరుశనగ పప్పుతో పూర్ణాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ నేనైతే ఒక గ్లాస్తో టూ గ్లాసెస్ వేరుశనగ పప్పులు అయితే తీసుకుంటున్నాను. నేను ఏ గ్లాస్తో, పెద్ద గ్లాస్తో తీసుకుంటున్నాను. సో మీరు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోండి. సో దీన్ని, ఈ పప్పుల్ని దోరగా సిమ్లో పెట్టుకొని, లేదు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. పైన తొక్క రెడ్గా వచ్చేసింది, ఇంకా పప్పులు ఏగిపోయినాయి కదా అని చెప్పి కట్టేస్తారేమో, కట్టేమాకండి. చూడండి, పైన రెడ్గా వచ్చిన పప్పు ఇలా వైట్గా ఉంటుంది. సో అప్పుడే పప్పులు వేగిపోయినట్టు కాదు. ఇంకొంచెం సేపు ఇంకొక ఇట్లా వచ్చాక ఇంకొక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పడుతుంది. సో మెల్లిగా వేయించుకోండి. సో ఇట్లా అయ్యాక ఇప్పుడు ఒక పప్పు తీసుకుని చూడండి ఎట్లా ఉంటుందో. ఇట్లా ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నారంటే అబ్బా, ఉండ చేస్తే కనుక ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. సో అట్లా వచ్చేంత వరకు పప్పులు వేయించుకోండి. వేయించుకున్నాక వాటిని ఆరిపోయాక ఇట్లా నేను మెతుకుతున్నా కదా, సో అట్లా కానీ మీరు ఏదన్నా యూస్ చేసి కానీ పట్టు మొత్తం తీసేసి ఇట్లా సపరేట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని నేను కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకుంటున్నా. ఎందుకంటే మనం తినేటప్పుడు పంటి కింద పప్పులు పప్పులు తగిలితే ఆ టేస్టే వేరు కదా. మనం ఏ గ్లాస్తో అయితే పప్పులు తీసుకున్నామో అదే గ్లాస్తో టూ గ్లాసెస్ బెల్లం తీసుకుంటున్నా. సో ఆ బెల్లాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నా. మీరు త్రీ గ్లాసెస్ తీసుకుంటే త్రీ గ్లాసెస్ సేమ్, మీరు ఏ మెజర్మెంట్తో దేంతో అయితే పప్పులు తీసుకుంటారో దాంతోనే బెల్లం కూడా తీసుకోండి. సో మిక్సీ వేసేసుకుంటే చూసారా, బెల్లాన్ని మాత్రం మెత్తగా ఇట్లా పేస్ట్లా చేసేసుకోండి. సో దీన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పుల్లో మిక్సీ మిక్స్ వేసుకోండి. ఎస్, ఈ మొత్తాన్ని తీసుకెళ్ళి పప్పులు దాంట్లో కలిపేసుకోండి. సో ఇట్లా మెత్తగా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఆ పప్పుల్లో వేసుకుంటే కనుక మెత్తగా ఉండలా అవ్వటానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. సో బెల్లం పప్పుల పిండి రెండు బాగా కలిసిపోయేలాగా ఇట్లా ఉండలా అయ్యేలాగా కలిపేసుకుని ఇట్లా ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోండి. నేను పెద్ద గ్లాస్తో టూ గ్లాసెస్ తీసుకున్నా కదా, దాంతో నేను మీడియం సైజ్ ఉండలు చేసుకుంటే నాకు ట్వంటీ ఫైవ్ అయినాయి అనమాట. సో దాన్ని బట్టి మీరు మెజర్ చేసుకోండి. అంటే ఒక గ్లాస్ వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుంది. సో నేను హాఫ్ కేజీ తీసుకున్నట్టు నాకు ట్వంటీ ఫైవ్ లడ్డూలు అయినాయి అనమాట. మీకు ఎన్ని లడ్డూలు కావాలంటే ఆ మెజర్మెంట్ ప్రకారం మీరు వేసుకోవచ్చు. ఈలోపు నేను బాణీలో ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకుంటున్నాను. అది వేడయ్యేలోపు మనం పూతపిండి తీసుకుందాము. ఈ పూతపిండి ఒక గ్లాస్ పప్పుకి టూ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం నానబెట్టుకుని ఇట్లా అట్టుపిండి కంటే కొంచెం గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. నూనె కాగిందో లేదో తెలియాలి అంటే ఒక డ్రాప్ పిండి వేసి చూస్తే ఇట్లా తేలుతుంది. సో అప్పుడు మనకి అది రెడీ అయిపోయినట్టు, నూనె కాగిపోయినట్టు. సో నేను ఇప్పుడు ఉండ పిండిలో వేసుకుని చూసారా నేను ఎట్లా చేస్తున్నాను, రెండు వేలతో తీసి ఇట్లా నువ్వు ఆయిల్లో వేస్తున్నా. సో నాకు వచ్చు కాబట్టి నేను ఇట్లా చేత్తో చేస్తున్నా. మీకు రావడదా పూర్ణాలు, అప్పుడు ఏం చేస్తారు? నేను ఇప్పుడు ఒక టిప్ చెప్తాను, మీరు దాన్ని ఫాలో అయిపోయండి. ఇట్లా ఒక గుండె గెరిట తీసుకుని దాంతోనే పూర్ణాలు పిండి మొత్తం మునిగేలాగా వేసుకుని వేసుకోండి. లేదు ముందే గెరిట్లో పిండి తీసుకుని ఉండపెట్టి దానిపై ఇట్లా పిండి వేసుకుని ఆ తర్వాత నూనెలో వేసుకోండి. మనకి పూర్ణాలు రావటం ఇంపార్టెంట్. అయ్యో నీకు ఇంకా పూర్ణాలు రావా వేయటం అనే వాళ్ళకి నాకు కూడా వచ్చు అని మీ అంతటా మీరే చేసుకోవచ్చు ఇంట్లో. ఇట్లా చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీకు ఇంకొక సింపుల్ టిప్ చెప్పడం మర్చిపోయానండోయ్. మీకు కనుక పూర్ణాలు రెడ్ కలర్లా మంచిగా ఇట్లా రావాలి అనుకుంటే కనుక మీరు పిండి అప్పుడే రుబ్బుకుని వేసుకున్నా కూడా దాంట్లో ఒక చెంచాడు షుగర్ కలపండి. షుగర్ కలిపారంటే మంచి కలర్ వస్తుంది. సో వేడి వేడిగా పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీకు కూడా నచ్చిందా? నచ్చితే కనుక
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Bye bye.
thank you for watching this video. Thank.